అండి.
హ్మ్.
మునిమూర్తి శంకర్.
హ్మ్.
శంకర్ పడుకున్నామండి.
ఎప్పుడు?
నైటు 11, 11:30 అవుతుంది పడుకున్నామండి.
హ్మ్.
వాళ్ళు 1:30కు వచ్చారండి.
హ్మ్.
ఎవరు?
ఒంటిగా ఎవరో వాళ్ళ తాలూకోళ్ళు ఎవరో మనకి ఏం తెలుసండి.
హ్మ్.
లావుగా దీనిగా ఉంటారు.
హ్మ్. ఎంతమందొచ్చారు?
ఓ 10, 15 మంది వచ్చారండి.
హ్మ్.
వచ్చామో గేట్ తీసేసారండి.
హ్మ్.
గేట్ తీసి ఈలోగా క్రేన్ వచ్చిందండి లారీ మీద.
హ్మ్.
లారీ మీద క్రేన్ వచ్చిన తర్వాత ఏమో క్రేన్ దింపారండి.
హ్మ్.
నాకు లేపి మాకు లేపేశారండి. మా మాస్టర్ని మాకు లేపేసామో బయటికి పంపించారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడి సెల్ల కూడా తీసుకున్నారండి.
హ్మ్.
ఆడి సెల్ల కూడా ఇవ్వలేదు.
మీ దగ్గర సెల్లా?
కనీసం
మీ సెల్ తీసుకున్నారా?
మా సెల్ తీసుకో, నాకు లేదులే సెల్, మా మాస్టర్ సెల్ తీసుకున్నారండి.
మరెవరు తీసుకున్నారు? ఆ! హ్మ్.
తీసుకున్న తర్వాత బయటికి వెళ్ళిపోమన్నారండి.
హ్మ్.
బయటికి వెళ్ళిపోయిన తర్వాత 3 గంటల వరకు అక్కడ కూకని పెట్టారు.
హ్మ్.
ఆ మూల మీద కూకని పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఈలోగా క్రేన్ లోపలికి వచ్చింది, మొత్తం అన్నీ కొట్టించారండి.
హుహు. మీరు ఫోన్ ఎవరికి చేయలేదా మరి మీరు?
మీరు ఫోన్ ఆ టైంలో మా ఫోన్ ఎక్కడి నుంచి వస్తుందండి?
ఆ!
ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి.
మీరు ఎవరన్నా అడగలేదా వాళ్ళని? వాళ్ళు ఎవరన్నా అడగలేదా మీరు?
ఏడన్నా టైం ఎక్కడ ఉందండి?
హ్మ్.
మనిషి ఆ పక్క చెట్టు పక్క చెదిరిపోతుంటే ఇలాగ ఆ కరెంటు వైర్లు మెయిన్ గట్రా దించి ఇవన్నీ చేసి మొత్తం జరుగుతుంది చేస్తారు.
హ్మ్.
తెలిసి చేశారా? తెలియజేశారా వీళ్ళు?
తెలియకే చేశారు నాకు.
ఓనర్ గారికి తెలియజేశారు. ఏ ఒక థియేటరా, రెండు థియేటర్లు పగలగొట్టారా?
కింద ఒకటి అన్నపూర్ణ, అది ఆ శకుంతలే.
అన్నపూర్ణ. శకుంత్.
అన్నపూర్ణ బాగానే ఉంది.
ఆ,
అన్నపూర్ణ వరకు వెళ్ళిన ఇంకా టైం ఉంటే వెళ్ళను, కానీ టైం లేదు, తెల్లారిపోతుంది.
ఆ, ఓకే.
తెల్లారిపోతుంటే వెళ్ళిపోయారు వీళ్ళు ఇలాగా.
హుహు.
అది ఆ పేర్లు మాకు తెలియదండి.
వాళ్ళు వచ్చిన వాళ్ళ పేర్లు ఏమైనా తెలుసా మీకు?
మనుషులు ఏమన్నా తెలుసా? మనుషులు కూడా తెలీదా? మనుషులు తెలుసా మీకెవరన్నా?
మనుషులు అంటే చీకట్లో మరి ఏం వస్తే ఒక పోలీస్తాను అది.
హ్మ్. సరే.